లోయి ఇన్స్టిట్యూట్ అని చెప్పి ఇది ఒక రీసెర్చ్ గ్రూప్, ఎక్కడ ఆస్ట్రేలియాకు సంబంధించిన థింక్ ట్యాంక్. సో వీళ్ళు ఒక రేటింగ్ ఇచ్చారు. వీళ్ళ కథనం ప్రకారము భారత్ ఈ ప్రపంచములో, ప్రపంచం అనకూడదు, ఇండో పసిఫిక్ రీజన్ అంటే ఆసియా ఖండము అని అన్నారు అనుకోండి, మీకు అక్కడ ఇండో పసిఫిక్ రీజన్లో ఎవరైతే అత్యంత శక్తివంతమైన దేశమో సో వాళ్లే ప్రపంచాన్ని పరిపాలిస్తారు. అంటే ఇక్కడ ఆటోమేటిక్గా మీరు చూసారనుకోండి, ఇండో పసిఫిక్ రీజన్ అన్నప్పుడు అమెరికా ఉంటుంది, అక్కడ రష్యా ఉంటుంది, చైనా కూడా ఉంటుంది. అంటే ప్రపంచంలో అతి శక్తివంతమైన మూడు దేశాలు. సో వీళ్ళందరూ కూడా ఇండో పసిఫిక్ రీజన్లో ఉంటారు. మరి ఇండో అంటే ఎవరండి? భారత్, ఇండియా. సో మనం కూడా ఉన్నాం. మరి ఇక్కడ ఆధిపత్య పోరు చూడండి, మొన్న అమెరికాలో క్వాడ్ మీటింగ్లో జో బైడెన్ గారు చెప్తున్నారు, భారత్ మా క్వాడ్ లీడర్. అంటే ఏంటి, ఇండో పసిఫిక్ రీజన్ అన్నప్పుడు భారత్ మీద మేము ఎక్కువ ఆధారపడి ఉంటాము, వాళ్ళ నాయకత్వం మీదే మాకు నమ్మకము. ఇప్పుడు మీరు గమనించారనుకోండి, జపాన్లో ఒక క్వాడ్ మీటింగ్ జరుగుతుంది. అక్కడ వీళ్ళెవరూ కూడా చైనాను ఎదిరించాలి అని మాట్లాడరు, అన్లెస్ భారత్కు సంబంధించిన మోదీ గారు, జైశంకర్ గారు, అజిత్ దోవెల్ గారు వీళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు మనము చైనాను ఎదిరించాలి, వాళ్ళ అగ్రెషన్ని తగ్గించాలి, వాళ్ళు తైవాన్ మీద దాడి చేయకుండా ఆపాలి, ఇదంతా మాట్లాడతారు. అంటే ఏంటి, వీళ్ళు ఎక్కువ భారత్ మీదే ఆధారపడుతున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు లోయి ఇన్స్టిట్యూట్ ఏం చెప్తుంది అంటే ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళు ఒక రేటింగ్ ఇస్తారు, ర్యాంకింగ్ ఇస్తారు, ఏ దేశము దాని పవర్ ఎంత. సో అలా చూసినప్పుడు ఇండో పసిఫిక్ రీజన్, ఆసియా ఖండము, ఇక్కడ ఫస్ట్ మీరు అమెరికాన్ అంటే ఆసియా ఖండానికి అమెరికాకు సంబంధం లేదండి, కానీ ఇండో పసిఫిక్ రీజన్ అన్నప్పుడు ఏమవుతుంది, అమెరికా ఉంటుంది కాబట్టి America the most powerful country. Second పొజిషన్లో ఆబ్వియస్లీ మీకు చైనా అనే కనిపిస్తుంది. ఇక మూడవ పొజిషన్ అన్నారు అనుకోండి, మీకు డెఫినెట్గా జపాన్, జపాన్ తరువాత మీకు రష్యా, రష్యా తరువాత ఐదర్ భారత్ లేదా ఆస్ట్రేలియా ఉండాలి. 2023లో మీరు గమనించారు అనుకంటే థర్డ్ పొజిషన్ వీళ్ళు జపాన్కే ఇచ్చారు. Japan the third most powerful country అన్నారు. కానీ ఈసారి చూశారనుకోండి, ఈ సమీకరణ టోటల్గా మారిపోయింది. సో ఫస్ట్ పొజిషన్లో అమెరికా అన్నారు, సెకండ్ పొజిషన్లో చైనా అన్నారు, థర్డ్ పొజిషన్ వచ్చేటప్పటికి భారత్ను, అంటే రష్యా, ఆస్ట్రేలియా, జపాన్ లాంటి దేశాలకు ముందుగా. సో ఇది ఎప్పుడు చరిత్రలో జరగలేదండి. కాబట్టి ఇవాళ ఈ సెంటర్లో ఉండే మంత్రులు వీళ్ళందరూ ఏంటంటే చాలా పెద్ద లెవెల్లో పండుగ సెలబ్రేషన్స్, మోదీ గారు మీరు చాలా గొప్పవాళ్ళండి, భారత్ను థర్డ్ పొజిషన్లో నిలబెట్టారు, ఇవన్నీ వీళ్ళు మాట్లాడుకున్నారు. కానీ ఇక్కడ మనం చూడాల్సిన విషయము రష్యా.
భారత్ ఎప్పుడు రష్యాను మించి వెళ్ళింది. మరి ఇవాళ అంతే కదండి. రష్యా యొక్క ఆర్థిక వ్యవస్థ చూశారనుకోండి, మనకు దరిదాపుల్లో లేరు. ఇది వినడానికే ఆశ్చర్యంగా ఉంటుంది, ఎందుకంటే అమెరికా వాళ్ళే ఆశ్చర్యపోతారు. యుఎస్ఎస్ఆర్, సోవియట్ యూనియన్ అనే మహాసామ్రాజ్యము ఎలాంటిది, వీళ్ళు ఇవాళ మాకన్నా వెనుకబడి ఉన్నారు. మాకు కాదండి, చైనా, జపాన్, అలాగే భారత్ కన్నా ఒక మెట్టు తగ్గి ఉన్నారు అంటే వినడానికే ఆశ్చర్యము, కానీ ఇది వాళ్ళ వాస్తవము అని చెప్పేసి మీకు లోయి ఇన్స్టిట్యూట్ చెప్తుంది. అంటే ఇక్కడ ఓన్లీ మిలిటరీ పవర్ మాత్రమే కాదండి, మీరు ఎకనామిక్ పవర్ కూడా చూడాలి. ఇప్పుడు వీళ్ళు ఎలా చెప్తారంటే 70+ మార్కులు, కొన్ని కేటగిరీస్ ఉంటాయి, పారామీటర్స్ ఉంటాయి, అందులో 70+ ఉంటే ఆ దేశము సూపర్ పవర్. అలాగే అమెరికా, చైనా సూపర్ పవర్. మనము ఏంటంటే మిడిల్ పవర్ అని అంటారు. రష్యా కూడా మిడిల్ పవర్. రష్యాను ఎవరైనా మిడిల్ పవర్ అనగలరా? సో నెక్స్ట్ వీడియోలో ఒక విషయం మాట్లాడతాను, మీకు ఆ వార్తలు విన్నారనుకోండి, అసలు రష్యా యొక్క శక్తి ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. కానీ భారతీయులుగా మనం ఎలా ఆనందించాలి? రష్యాను మించిపోయాము, ఆర్థికంగా మించిపోయాము. మరి మిలిటరీ అన్నప్పుడు ఎవరు కూడా వాళ్ళకి సరితూగలేరు కదా. కానీ ఆర్థికంగా, అలాగే డిఫెన్స్ ప్యాక్ట్స్, ప్రపంచ దేశాలతో మనకు ఉండే సత్సంబంధాలు, ఇది రష్యాకు లేదు కదా. వాళ్ళని వీళ్ళు ఐసోలేట్ చేసేసారు. కాబట్టి ఒక స్టేజ్లో చూసారనుకోండి, ఆస్ట్రేలియా కన్నా తక్కువ పొజిషన్లో రష్యా ఉండడం అంటే మనము ఆస్ట్రేలియా, జపాన్ కన్నా పైన ఉన్నామండి. ఆసియా ఖండంలో మనం సెకండ్ పవర్ఫుల్. అదే ఇండో పసిఫిక్ రీజన్లో Bharat third most powerful country. బాగా హ్యాపీగా ఉంటుంది. మనం చాలా చాలా ఎదిగిపోయామండి డిఫెన్స్ రంగంలో అనండి, ఎకనామిక్ కండిషన్లో, అలాగే మిలిటరీ పవర్లో కూడా భారత్ ఇవాళ ఒక ఫర్మిడబుల్ మీకు శక్తిగా ఇవాళ ఎదిగాము. సో ఇదంతా చూసినప్పుడు ఏంటి, మనకు గొప్పగా ఉంటుంది. కానీ రష్యా యొక్క పతనాన్ని ఎవరూ కూడా ఒప్పుకోము కదా. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అంటే మీరు చూడాల్సింది అమెరికా, చైనా, భారత్ అంటున్నారు. భారత్ యొక్క సైజ్ ఎంత అండి, చైనా యొక్క సైజ్ ఎంత, అమెరికా యొక్క ఇన్ఫ్లుయెన్స్ ప్రపంచంలో ప్రతి ఒక్క దేశము కూడా ఈ అమెరికన్ డాలర్కి లోబడే కదా ఉంటుంది, అమెరికా యొక్క శాంక్షన్స్కి భయపడే కదా ఉంటారు. ఎందుకు? ప్రతి ఒక్క దేశం మీద అమెరికా యొక్క డామినేషన్, ఆ ప్రామినెన్స్ అంతలా ఉంటుంది. కాబట్టి మీరు మన యొక్క స్ట్రెంగ్త్ చూసారనుకోండి, స్వాట్ అనాలసిస్ చూసారనుకోండి, ఆసియా ఖండములో చైనా అనపడే ఇంత పెద్ద దేశము, ఇంత పెద్ద ఆర్మీ, మరి భారత్ అన్నప్పుడు మన సైజుకి మన ఆర్మీ ఎన్నో రెట్లు, ఎన్నో రెట్లు వీళ్ళందరికన్నా మనమే పవర్ఫుల్ అండి. ఇప్పుడు మన దగ్గర రెండో మూడో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉండొచ్చు. మనకు అది సరిపోతుందండి, చైనా వాడికి సరిపోదు. ఎందుకు? చుట్టూర్త 20 దేశాలు, అమెరికా లాంటి దేశముతో శత్రుత్వము, రేపు ఎప్పుడో ఒక స్టేజ్లో రష్యాతో కూడా యుద్ధము చెయ్యొచ్చు, వ్లాడివోస్టాక్ దీని గురించి ఒక యుద్ధము చెయ్యాలన్నప్పుడు ఇలాంటి, అంటే మనకు సరిపోయింది, చైనా వాడికి సరిపోదు. కాబట్టి వాడు మనకన్నా పవర్ఫుల్ అని చెప్పి ఎవరైనా ఇలాంటి ర్యాంకింగ్ ఇచ్చారనుకోండి, నమ్మకండి. మనము థర్డ్ పొజిషన్లో ఉన్నాము అంటే మన వరకు ఓకే, we are happy. కానీ కంపారిజన్ అన్నప్పుడు మాత్రము ఒక లిటరల్గా యుద్ధము వచ్చింది అనుకోండి, మీరు రష్యాతో యుద్ధము చేయగలరా? అమెరికా వాళ్ళు చేయగలరా? అమెరికా వాళ్ళు ఏమంటున్నారు, మేము మా ఆఖరి కోరిక ఏమిటి అంటే ఏ రోజు కూడా రష్యాతో యుద్ధము చెయ్యకూడదు. సో మా లాస్ట్ ఆప్షన్ రష్యాతో యుద్ధము చేయాల్సిన పరిస్థితి వస్తే that will be our last option, దానికి మించి ఇంకా మాకు ఏముండదు అంటే ఆ భయము అనేది ఉంటుంది. కానీ ఆర్థికంగా అంటున్నారా, ఇవాళ మీరు 14,000 శాంక్షన్స్ అలాంటి ఒక దేశం మీద వేసేసి వాళ్ళు బాగా వెనకబడిపోయారు, జీడిపి పడిపోయింది, ఎకనామిక్గా వాళ్ళు వీక్ అయిపోయారు. వాళ్ళకన్నా ఆస్ట్రేలియా, జపాన్, భారత్ లాంటి దేశాలు ముందు ఉన్నారు అన్నప్పుడు మన వరకు మనకు ఆనందము. కానీ రష్యా మన బిగ్ బ్రదర్, వాళ్ళని ఇంతలాగా అవమానిస్తూ వీళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేశారు. మరి దీన్ని మీరు ఒప్పుకుంటారా? రష్యా యొక్క ఓటమిని భారతీయులుగా మనం ఎవరైనా ఒప్పుకుంటామా అంటే ఖచ్చితంగా ఈ రిపోర్ట్ ఆ లోయి ఇన్స్టిట్యూట్, ఇప్పుడు వీళ్ళు జపాన్ని థర్డ్ పొజిషన్లో పెట్టారండి 2023లో. మరి జపాన్ వద్ద ఒక అణు అస్త్రము కూడా లేదు, మన దగ్గర ఉండే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ కూడా లేదు. వీళ్ళు టోటల్గా అమెరికా మీద ఆధారపడే దేశము. అలాంటిది వీళ్ళు భారత్కు మించి రష్యాకు మించి ఆ పొజిషన్లో ఎలా ఉంటారు? సో ఉండే అవకాశమే లేదు. లాస్ట్ ఇయరే యుద్ధ నిపుణులు అని అంటే ఆర్థిక నిపుణులు, ఇది కరెక్ట్ కాదు, జపాన్ని మీరు థర్డ్ పొజిషన్లో పెట్టడం కాదు. ఎందుకంటే జీడిపిలో వాళ్ళు ముందు ఉండొచ్చు, జీడిపి అన్నప్పుడు వాళ్ళు అమెరికాను ఆధారంగా తీసుకున్న జీడిపి, అమెరికా వాడి ఎంకరేజ్మెంట్తో ఉండే దేశము జపాన్. అలాంటిది వాళ్ళు భారత్ కన్నా రష్యా కన్నా ముందున్నారు అన్నప్పుడు ఎవరు కూడా ఒప్పుకోరు. మరి ఇవాళ లూయి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రేలియా వీళ్ళు ఇండో పసిఫిక్ రీజియన్లో మీకు అక్కడ అమెరికా, చైనా, తరువాత భారత్, తరువాతే జపాన్, ఆస్ట్రేలియా, రష్యా అని అంటున్నారు. రష్యాను ఇలాంటి ఒక పొజిషన్లో చూడ్డానికి భారతీయులుగా మీరు నేను సమ్మతిస్తామా, ఒప్పుకుంటామా? ఇది కరెక్ట్ అయిన ఒక రిపోర్ట్ అని చెప్పి మనం నమ్ముతామా? అంటే మనం ఎక్కువగా రష్యాకు సపోర్టుగా నిలబడ్డామని అనిపిస్తుంది, కానీ వాళ్ళు మనకు చాలా చాలా ముఖ్యమండి. వాళ్ళ వల్లే మనం ఇవాళ ఇంతలాగా ఒక ఆర్థిక ప్రగతిని సాధించాము, డిఫెన్స్ రంగంలో కొత్త కొత్త ఆయుధాలను కనిపెట్టాము. వాళ్ళ టెక్నాలజీని వాడుతూనే మనం ఇవాళ కూడా బ్రహ్మోస్ లాంటి మిజైల్స్ను తయారు చేయగలుగుతున్నాము. కాబట్టి Russia is very important to Indians. అలాంటిది మనం రష్యా కన్నా ముందున్నామని చెప్పి ఈ రిపోర్ట్ వచ్చింది. దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.